అని చెప్తా ఉంటారు. అన్నిటికంటే మనిషికి డబ్బు కంటే ఆరోగ్యం చాలా చాలా ముఖ్యం. చాలా మంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించరు. కానీ ముందు కాలంలో అయితే కొద్దిగా బాడీ బాగా గట్టిగా ఉండేది, మీ అందరికీ తెలుసు. మేము చిన్నగా ఉన్నప్పుడు సద్ద సంగటి ఉండేది, జొన్న సంగటి ఉండేది, కొర్రలు ఉండేటివి, సామలు ఉండేటివి. కొద్దిగా మనుషులు కూడా బాగా కష్టపడేవాళ్ళు. దానివల్ల మనకు బీపీ కానీ షుగర్ కానీ వచ్చేది చాలా తక్కువగా ఉండేది. ప్రతి ఒక్కరూ బాగా కష్టపడేవాళ్ళు. నాకు బాగా గుర్తుంది, పద్దెనిమిది లేస్తాను పేడకాలు ఎత్తేసి కసువు నూకేసి నీళ్లు తీసుకొచ్చి పోయి కపిలు తోలి మళ్ళీ సాయంత్రం వచ్చి ఆ పశువులకు దంట్లు పెట్టి రోజు మనుషులు బాగా కష్టపడే మనస్తత్వం ఉండేవాళ్ళు. దానికి తగ్గట్టు ఈ ఫుడ్ కూడా బాగా అందుబాటులో ఉండేది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత, ఆ మహానుభావుడు వచ్చిన తర్వాత, అంతకుముందు కొంతమంది పెద్ద పెద్ద రెడ్డిల్లో మాత్రమే తెల్లన్నం ఉండేది. కరెక్ట్ తినడము, ఫుడ్ కూడా అన్ని సమపాల్లో తినడము. అంటే ఇప్పటికి ఇంకా కొత్త కాలం వచ్చేది, కొంతమంది ఇప్పుడు సంగటికి వచ్చేసారు చాలా మంది. ఆ సంగటి తింటే సగం ప్రాబ్లమ్స్ పోతాయి. తర్వాత ఎట్లా మిల్క్ కానీ ఇటువంటి పల్లెటూరు మీకు దొరుకుతాయి కాబట్టి అవి కూడా బాగానే ఉంటాయి. తర్వాత చాలా మంది ఈ మటన్ చికెన్ చాలా ఎక్కువ తింటుంటారు. చికెన్ కూడా పర్వాలేదు కానీ మటన్ మాత్రం చాలా డేంజర్. నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ మటన్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఏమన్నా నాన్ వెజ్ డిన్నర్ ఉందంటే పరిగెత్తారు, అది చాలా తప్పు, చాలా డేంజర్. అది నాలుగు సాయం చేస్తుంది కానీ లోపల డేంజర్ అది. కాబట్టి దానికంటే కాయగూరలు బాగా తినడము, ఆకుకూరలు బాగా తినడము, ఇవి ఆకుకూరలు కాయగూరలు పప్పు రసం ఇవి చాలా మంచి ఆరోగ్యానికి. సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉండే వాళ్ళు మటను చాలా చాలా తగ్గించండి. చేపలు బాగా తినచ్చు, ఇబ్బంది ఏముంటుంది నాకు తెలిసి ఆహార అలవాట్లలో. బిడీలు తాగేవాళ్ళు, సిగరెట్ తాగేవాళ్ళు చేతులు ఎత్తండి. ఏం పట్టుకోలేరు అన్నారు, నిజాలు చెప్పండి, పోలీసులు కూడా చెప్తే ఏమన్నారులే. బిడీలు సిగరెట్లు వేసి పెడితే ఎంత మంచిది. చాలా మంది చెప్తా, అబ్బా నేను నాలుగు బిడీలు కట్ట తాగుతాను ఒక దినానికి గొప్పగా చెప్పుకుంటారు. చాలా ఇబ్బంది బిడీలు కానీ సిగరెట్లు కానీ తాగేది ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు. కూడా పెంచుతాము. ఆరోగ్యం పట్ల బాగా జాగ్రత్త వహించాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. అదే సమయంలో మీ ఆర్థిక పరిస్థితి కూడా బాగా పెరిగేదానికి పెన్షన్లు ఇస్తున్నాం.
ఎన్నికల ముందు ఒక మాట చెప్పాం, మేము అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది. చాలా మందికి డౌట్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి అలాంటోడు ఇన్నూట యాభై ఒకసారి, రెండు వందల యాభై ఒకసారి, రెండు వందల యాభై ఒకసారి, రెండు వందల యాభై ఒకసారి పెంచాడు కదా, వీళ్ళ చేత అవుతుందా, వీళ్ళు కూడా అట్లా పెంచుతారు అనుకున్నారు. కానీ అన్ని పక్కన పెట్టి రెండు వందల యాభై బదులు ఒకేసారి వెయ్యి రూపాయలు ఇచ్చాం. అంటే అదేవిధంగా వికలాంగులు మూడు వేలది ఆరు వేలు చేశాం. ఇంకా పేదోళ్ళు ఉంటే, ఇంకా వికలాంగులు అయితే పదివేలు ఇచ్చాం. చాలా చాలా బాగా పదహైదు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.